హస్త ప్రయోగం - నమ్మకాలు -నిజాలు -సెక్స్ కౌన్సిలింగ్. ఒకటి. హస్త ప్రయోగం శారీరక లేదా మానసిక ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. హస్త ప్రయోగం అంధత్వం, జుట్టు రాలడం లేదా పిచ్చి వంటి శారీరక లేదా మానసిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని చాలా విస్తృతమైన అపోహలలో ఒకటి. అయితే, ఈ వాదనలు నిజమని నిరూపించబడలేదు. వాస్తవానికి, హస్త ప్రయోగం మానవ లైంగికతలో సర్వసాధారణమైన, ఆరోగ్యకరమైన భాగంగా పరిగణించబడుతుంది. రెండు. భాగస్వామి లేని వ్యక్తులు మాత్రమే హస్త ప్రయోగం చేసుకుంటారు. ఒంటరిగా ఉన్నవారు లేదా లైంగిక భాగస్వామి లేని వారు మాత్రమే హస్త ప్రయోగం చేస్తారని మరొక అపోహ సమాజంలో ఉంది. వాస్తవానికి, భాగస్వామితో సంబంధాలలో ఉన్నవారు కూడా హస్త ప్రయోగం చేయవచ్చు, ఎందుకంటే ఇది ఒకరి స్వంత శరీరాన్ని అన్వేషించడానికి, లైంగిక ఆనందాన్ని పొందడానికి ఆరోగ్యకరమైన మార్గం.
మూడు. హస్త ప్రయోగం లైంగిక కోరికను, శక్తిని తగ్గిస్తుంది. తరచుగా హస్త ప్రయోగం చేయడం వల్ల లైంగిక కోరిక లేదా పనితీరు తగ్గుతుందని కొంతమంది నమ్ముతారు. ఏదేమైనా, హస్త ప్రయోగం లైంగిక పనితీరు లేదా సంతృప్తిపై ప్రతికూల ప్రభావాన్ని చూపదని పరిశోధనలు సూచిస్తున్నాయి. వాస్తవానికి, ఇది వ్యక్తులు వారి శరీరాల గురించి తెలుసుకోవడానికి మరియు భాగస్వాములతో లైంగిక అనుభవాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది.
నాలుగు. హస్త ప్రయోగం పురుషులు మాత్రమే చేస్తారు. హస్త ప్రయోగం తరచుగా పురుషులలో ఎక్కువ ఉన్నప్పటికీ, ఇది అన్ని లింగాల ప్రజలలో ఒక సాధారణ అభ్యాసం. పురుషులు మరియు మహిళలు ఇద్దరూ ఆనందం, ఒత్తిడి ఉపశమనం మరియు స్వీయ అన్వేషణ కోసం హస్త ప్రయోగం చేసుకుంటారు.
ఐదు. హస్త ప్రయోగం హానికరం, అనైతికం. కొన్ని సంస్కృతులు, మతాల హస్త ప్రయోగం నిషిద్ధం లేదా పాపంగా చూస్తారు. అయినప్పటికీ, చాలామంది ఆరోగ్య నిపుణులు, మానసిక నిపుణులు హస్త ప్రయోగం సాధారణ మరియు సహజ ప్రవర్తన అని అంగీకరిస్తున్నారు. ఇది వ్యక్తిగతంగా చేయబడినంత కాలం మరియు రోజువారీ జీవితం లేదా సంబంధాలలో జోక్యం చేసుకోనంత కాలం, హస్త ప్రయోగం మానవ లైంగికత యొక్క ఆరోగ్యకరమైన అంశంగా పరిగణించబడుతుంది.
ఆరు. హస్త ప్రయోగం వంధ్యత్వానికి దారితీస్తుంది. అధిక హస్త ప్రయోగం పురుషులలో వంధ్యత్వానికి లేదా సంతానోత్పత్తి తగ్గడానికి దారితీస్తుందనే అపోహ ఉంది. అయితే, ఈ వాదనకు మద్దతు ఇవ్వడానికి శాస్త్రీయ ఆధారాలు లేవు. వాస్తవానికి, హస్త ప్రయోగం లేదా సంభోగం ద్వారా క్రమం తప్పకుండా స్ఖలనం వలన స్పెర్మ్ ఆరోగ్యానికి ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. కొన్ని సందర్భాల్లో సంతానోత్పత్తిని కూడా మెరుగుపరుస్తుంది.
ఏడు. హస్త ప్రయోగం వలన లైంగిక శక్తి తగ్గుతుంది.
హస్త ప్రయోగం వలన అంగస్తంభన సమస్యలు, నపుంసకత్వ సమస్యలు వస్తాయని ఎక్కువ మంది నమ్ముతారు. వాస్తవానికి, హస్త ప్రయోగం వలన తమ శారీరక, మానసిక, లైంగిక ప్రతిస్పందనల గురించి తెలుసుకోవడానికి వీలయ్యి, కొన్ని లైంగిక సమస్యలను తగ్గించడానికి, అధిగమించడానికి సహాయకరమైన సాధనంగా పనిచేస్తుంది.
ఎనిమిది. హస్తప్రయోగం నీరసం, నరాల బలహీనత వస్తాయి. హస్తప్రయోగంతో నీరసం, నిస్సత్తువ, నరాల బలహీనతలు వస్తాయనేది కేవలం అపోహ, భయం, ఆందోళన మాత్రమే.
హస్తప్రయోగం మానవ లైంగికతలో సాధారణమైన, ఆరోగ్యకరమైన భాగం అని గుర్తుంచుకోవడం ముఖ్యం. అలా అని అతి అనర్థ హేతువు. ఎవరికైనా వారి హస్త ప్రయోగం అలవాట్లు లేదా తమ లైంగికత గురించి ఆందోళన ఉంటే, ఆన్లైన్ సెక్స్ కౌన్సిలింగ్ కోసం నన్ను సంప్రదించండి. మొబైల్ నంబర్ తొంభై మూడు తొంభై మూడు పదకొండు ఇరవై ఇరవై ఒక్క.
ఎవరికైనా వారి హస్తప్రయోగం అలవాట్లు లేదా తమ లైంగికత గురించి ఆందోళన ఉంటే, ఆన్లైన్ సెక్స్ కౌన్సిలింగ్ కోసం నన్ను సంప్రదించండి. మొబైల్ నంబర్ తొంభై మూడు తొంభై మూడు పదకొండు ఇరవై ఇరవై ఒక్క. Doctor Krantikar, psychologist, hypnotherapist and sex counsellor.